ప్రేక్షకులకు నమస్కారం. నేను మినపసున్ను చేస్తున్నాను. ఈ కొలతల ప్రకారం చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటాయి, చాలా బాగుంటాయి. నిజం చెప్తున్నాను, చాలా బాగుంటాయి. ఈ కొలతల ప్రకారం చేసుకోండి. మినపసున్ను ఎలా చేయాలో అందరికీ తెలుసు. అయితే కొలతలు చెప్తున్నాను నేను. ఈ కొలతల ప్రకారం చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇదిగో అర కేజీ ఏ ఏ పచ్చెనపప్పు, ఇది బాగా దోరగా వేయించేసుకున్నాను. ఏమో ఉప్పుడు బియ్యం దోరగా వేయించేసుకున్నాను. తలగిస్తావా కేజీ నెయ్యి అండి, ఇంకా పావు కేజీ పడుద్ది. తర్వాత మినువులు రెండు కేజీలు, ఇవి రెండు కేజీలు దోరగా వేయించుకున్నాను. అంటే ఏ అంటే ఏపుడు ఏడుశనగ గుళ్ళ మీద పొట్టు ఉంటుంది చూడండి, ఆ ఎరుపుదనంలో వేయించుకున్నాను. ఇలాగ వేయించుకోవాలండి, లేకపోతే పచ్చి వాసన వచ్చేస్తుంది. తర్వాత అర రెండు కేజీలున్నర బెల్లం పడుద్దండి ఈ సరుకులు అన్నిటికి. రెండు కేజీలున్నర బెల్లం కరెక్ట్గా పడుద్ది. ఇలాగ చేసుకోండి, చాలా రుచికరంగా ఉంటాయి. సరేనండి, అర్థమైంది అనుకుంటా ప్రేక్షకులకు. ఉంటాను.